నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం వరగొండ గ్రామానికి చెందిన శక్తి స్వరూపిణి శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానంలో మంగళవారం గత ఆరు నెలల కాలంగా సేకరించిన హుండీ లెక్కింపు జరిగింది. ఈ సందర్భంగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి తాత శ్రీనివాసరావు పాత్రికేయులకు వివరాలను తెలిపారు. అమ్మవారి హుండీ లెక్కించగా రెండు లక్షల యాభై ఎనిమిది వేల నాలుగు రూపాయలు వచ్చినట్లు తెలిపారు. సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, స్థానిక నేత కోడూరు శ్రీనివాసులు రెడ్డి, రాజేశ్వరి దంపతుల సహాయ సహకారాలతో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమాల్లో స్థానిక నేత కోడూరు శ్రీనివాసులు రెడ్డి, రాజేశ్వరి దంపతులు, కర్పూరం శ్రీనివాసరెడ్డి, కాపులూరి మస్తాన్ రెడ్డి, పోట్ల రఘురామయ్య, అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
చిన్న వెనకరా.
ఇది తోటపల్లి గూడూరు మండలం వరగొండ పంచాయతీలో వెలిసిన జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం. ప్రతి సంవత్సరం లాగే ఇక్కడ ఈసారి కూడా హుండీ లెక్కింపు కార్యక్రమం జరిగింది. హుండీ లెక్కింపులో వచ్చి రెండు లక్షల యాభై ఆరు వేల నాలుగు రూపాయలు ఈ సంవత్సరం జమ చేయడం జరిగింది ఆరు నెలలకి. ఇక్కడ భక్తులకు కూడా అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నాము. ఇంకా కూడా ఏర్పాటు చేయాలని ప్రయత్నంలోనే ఉన్నాము. శుక్రవారం, ఆదివారం, మంగళవారం అమ్మవారికి విశేషంగా పూజలు చేస్తారు. మిగతా భక్తులు కూడా వచ్చి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం.
తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలో వేంచేస్తున్న శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానంలో ఈ దినము భక్తుల సమక్షంలో మరియు గ్రామ పెద్దల సమక్షంలో అమ్మవారి ఉండి తెరవడమైంది. ఆరు నెలలకు గాను భక్తులు అమ్మవారికి సమర్పించిన కాలు కానుకలు ఆరు నెలలకి రెండు లక్షల యాభై ఆరు వేల రూపాయల నాలుగు రూపాయలు వచ్చినవి. ఇవి దేవస్థానం తరపున అమ్మవారికి ఉండి ఉండి ద్వారా వచ్చిన ఆదాయము. ఇది అమ్మవారికి సంబంధించిన అకౌంట్లో జమ చేయబడుతుంది. అదేవిధంగా గత ఎనిమిది నెలల నుంచి శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానంలో గౌరవనీయులు శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి సహకారంతో, బాబిరెడ్డి ఆర్థిక సహాయ సహకారంతో మేడం గారు ఉన్నారు ఇక్కడే, రాజ రాజేశ్వరి మేడం గారు. వీళ్ళంతా కూడా ఎంతో డెవలప్మెంట్ జరుగుతున్నాయి. భక్తులు విడిది కోసంగాను రెండు ఫ్లోర్లు రూములు నిర్మించడం జరిగి చేశారు. అదేవిధంగా దేవస్థానం వెనక భాగం అంతా ప్రహరీ గోడ ఏర్పాటు చేయడం జరిగింది. దేవస్థానం లోపల బయట భక్తుల వసతి కోసం షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్లోరింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున యాభై మంది భక్తులు కూడా అమ్మవారి దేవస్థానానికి వచ్చి శ్రీ అమ్మవారిని దర్శించుకొని దేవస్థానంలో జరిగే అభివృద్ధి సా అభివృద్ధికి ఆర్థిక సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరడం అనేది. ప్రతి శుక్రవారం, మంగళవారం అమ్మవారికి విశేషమైన పూజలు నిర్వహించబడుతున్నాయి. కావున భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించవలసిందిగా ప్రార్థించడం అనేది. అదేవిధంగా దేవస్థానానికి నిరంతరం ఉదయం నుండి సాయంత్రం వరకు ఉండి దేవస్థానంలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమం దగ్గరుండి చూసుకుంటున్నటువంటి బాబిరెడ్డి చిన్న బాబిరెడ్డి గారి దంపతులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.